This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. ఇప్పుడు మనం హైదరాబాద్ మహానగరంలోని మాసబ్ ట్యాంక్లోని విజయనగర్ కాలనీలో ఉన్నాము. ఈరోజు భారతదేశం మెత్తిన ప్రముఖ శిల్పి రాజేష్ గారు తయారు చేసిన సజీవ సాయిబాబా విగ్రహాలకి ఇక్కడ ప్రత్యేక పూజలు జరిగాయి. అందులో ఒక విగ్రహాన్ని నీలోఫర్ గ్రూప్ అధినేత బాబురావు గారు శిరిడీ సాయిబాబా మందిరానికి ఇస్తున్నారు. నిజంగా రాజేష్ శిల్పి గారి గొప్పతనం ఏంటి? సాక్షాత్తు శిరిడీ సాయిబాబా దేవాలయానికి ఒక విగ్రహాన్ని, సజీవ సాయిబాబా విగ్రహాన్ని ఇవ్వడం ఎలాంటి ఆనందాన్ని, సంతోషాన్ని ఇస్తుంది అనేది నీలోఫర్ గ్రూప్ అధినేత బాబురావు గారు ఉన్నారు. ఆయన మాటల్లో విందాం.
బాబా ఆరతి ఇచ్చి నాకు ఈ రాజేష్ గారు ఒక శిరిడీ సాయిబాబా విగ్రహము ఇయ్యని ఒకసారి కోరుకున్నాడు. నేను ఆయనది ఒప్పుకున్నా. ఇవాళ ఇది విగ్రహానికి, బాబా సజీవ విగ్రహానికి నాకు అవకాశం ఇచ్చింది. ఇంత పెద్ద అవకాశం నాకు లైఫ్లో ఇది సాయిబాబా విగ్రహం షిరిడి బాబా సాయిబాబా షిరిడిలా పెడుతున్నాం అంటే చాలా గొప్పతనం. ఈ విగ్రహం సజీవం ఉన్నది. ఇది జీ జీవితంలో నేను సంపాదించింది ఏం లేదు, ఇదే సంపాదించిన సజీవ విగ్రహం సాయిబాబా గుడిలో. విగ్రహం నేను చెప్పద్దు, విగ్రహం ఒప్పుకున్నాక ఎంతో ఘనకార్యం జరిగింది. ఒక హైటెక్ సిటీలో వరల్డ్లో నెంబర్ వన్ హోటల్ ఓపెన్ చేసి సాయిబాబా దయ వల్ల. అంటే ఆ హోటలు నువ్వది కంటే వరల్డ్లో నేను అనుకోలేదు, కానీ బాబా దయ వల్ల ఇది ఒప్పుకున్నాక ఇది ఒప్పుకున్నాక అది దొరికింది జాగా. నాకు అదే ఒకటి సంతోషం. నేను చెప్తున్నా కదా, హైదరాబాద్లో ఆ హోటల్ చూసినాక ఇది బాబా సంకల్పమే. నేను మాటలు అనుకోను, కానీ లైఫ్లో ఇది విగ్రహం ఒప్పుకున్నాక బాబా సంకల్పం ఇది నాకు పెద్ద విగ్రహం. హోటల్ చూసినాక ఇంత ఏర్పాటు అనే బాబా భక్తి ఎట్లా ఉన్నది, ఆ భక్తితో నాకు ఇది వచ్చింది. చాలా సంతోషంగా ఉన్నా. అది నేను ఎన్ని హోటల్ ఉన్నా కానీ, ఇప్పుడు వంద హోటల్ పెట్టినా కానీ ఆ హోటల్ పొజిషన్ రాదు అని నాకు తప్పకుండా ఏర్పడింది. బాబా షిరిడీలో ఒకటేసారి పోయినా కానీ ఇప్పుడు నాకు ప్రతి ప్రతి మాసంలో కానీ ప్రతి ఏడాది కానీ పోబుద్ది అవుతున్నది. అంత దేవుడు నాకు సంతోషంగా ఉంది. రాజేష్ గొప్పతనం కూడా సజీవన విగ్రహం తయారు చేసాడు రాజేష్ గొప్పతనం. ఇంకా నాకు ఈ అవకాశం రాజేష్ గారు ఇచ్చిండు. ఆయన ఫ్యామిలీకు వాళ్ళ పిల్లలకు నేను వాళ్ళు మంచిగా ఉండాలని నేను కోరుకుంటున్నాను. నేనైతే వర్కర్గా అక్కడ పనిచేస్తుండే రెండు రూపాయల జీతంతో ఫార్టీ సెవెన్ ఇయర్ బ్యాగు. ఇవాళ నాకు రెండు వేల ఐదు వందల మంది పనిచేస్తున్నారు. వాళ్ళ ఆశీర్వాదం. నేను కస్టమర్కు దేవుడు అనుకుంటా, ఇంకా మా జీతగాళ్ళకు ఫ్యామిలీ మెంబర్ అనుకుంటా.
ఆ అందరి దయ వల్ల నేను ఇవాళ ఈ స్టేజ్లో ఉన్నా. ఇవాళ రెండు వేల ఐదు వందల మంది పనిచేస్తున్నాను. నేను హ్యాపీగా ఉన్నాను. నేను ఫ్యూచర్ ఇంకొకటి హోటల్ పెట్టాలి అది ఉన్నది. ఇక బాబా దయ ఎక్కడుంటుందో నాకు తెలియదు, కానీ మంచి హోటల్ ఇంకా పెట్టాలని మనసులో ఉన్నది. సాయి వ్రతంలో కూర్చుని నాకు ఇట్లా అనిపిస్తున్నది. లైఫ్లో నేను ఫస్ట్ సారి కూర్చున్నా కానీ నాకు అనిపిస్తున్నది నేను కూర్చున్న బాబా దయ వల్ల ఇంకా నాకు లక్షల మంది నాకు ఉద్యోగాలు ఇవ్వాలి, ఇంకా ఇంకా పెద్దగా కావాలని అని లక్షల మందికి ఉద్యోగాలు ఇవ్వాలని మనసులో ఉన్నది నాకు. మా శశాంక్ చదువుకున్నాడు కానీ ఆయన గొప్పతనం అంటే నేను చిన్న ముప్పై ఐదు మంది ఉండే ఆయన గొప్పతనం ఇవాళ రెండు వేల ఐదు వందల మంది చేసిండంటే చాలా గొప్పతనం.